ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన నెల్లూరు జిల్లాలో జరిగే PDSU విలీన సభను జయప్రదం చేయాలని రాష్ట్ర అధ్యక్షులు ఎల్ రాజశేఖర్ పిలుపునిచ్చారు. ఒంగోలు నగరంలోని ఆంధ్రకేసరి యూనివర్సిటీ వద్ద విలీన సభకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ చిన్న చిన్న కారణాలతో గత కొంతకాలంగా పీడిఎస్యు విద్యార్థి సంఘం రెండుగా చీలిపోయిందని అన్నారు. గత రెండు సంవత్సరాలుగా రెండు సంస్థలు చర్చించుకొని ఈ నెల పద్నాలుగవ తేదీన విలీనం కాబోతున్న తరుణంలో జరిగే సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు. రానున్న రోజుల్లో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం తమ పోరాటాన్ని సాగిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సిహెచ్ శ్యామ్, జిల్లా నాయకులు సతీష్, యూనివర్సిటీ విద్యార్థులు లక్కీ, మధు, గణేష్, నాగార్జున, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు అందరికీ విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసమై పోరాడుతూ ఉంది. గత యాభై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విద్యార్థుల హక్కుల కోసం నిరంతరంగా పోరాడుతూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కామ్రేడ్ జార్జి రెడ్డి ఏర్పాటు చేసిన పీడిఎస్యులో రెండు వేల పదమూడులో చిన్న చిన్న కారణాలతోటి రెండు సంస్థలుగా పీడిఎస్యు చీలిపోయి చీలిపోయిన దగ్గర నుంచి కూడా అనేక విద్యారంగ సమస్యల మీద పోరాడుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో విద్యా పరిరక్షణ కమిటీలో, అట్లాగే దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యా హక్కు వేదిక లాంటి ఉన్నతమైనటువంటి సంస్థల్లో పీడిఎస్యు భాగస్వామిగా పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా రెండు సంస్థలు చర్చించుకొని రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు చర్చించుకొని ఒకే దారిపైకి వచ్చి సిద్ధాంతపరంగా, సామాజిక పరంగా అనేక విషయాలుగా రెండు సంస్థలు ఒకే విధానాలతో ఉన్నాయి కాబట్టి రెండు సంస్థలు మాట్లాడుకొని రేపు ఫిబ్రవరి పద్నాలుగున నెల్లూరు నగరంలో ఏకంగా పోతున్నాయి. ఈ కలయిక, ఈ ఏకం ఓటాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవ సంస్థలు, మేధావులు, ప్రజలు, విద్యావేత్తలు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క విలీన సభలో విద్యార్థులు, మేధావులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం.